కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరజాదూల కర్తవ్యం దైవమాంగికం. కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరజా.
దీర్ఘ సుమంగళి బావ.
నువ్వు ఇప్పుడే ఎందుకు లేచినావు? పండుకో. ఛీ.
అగో నువ్వేందే భక్తితోటి పతియే పతి దేవమని నువ్వు మొక్కుతంటే నిన్ను దీర్ఘ సుమంగళి బావ అని దీవెన పెడతంటే పండుకో అంటానేమైతే?
నాకు అదంతా తెలియదు. నీ దీవెన వద్దు గీవెన వద్దు, నువ్వు వండుకో. నీ దీవెన వద్దు గీవెన వద్దు, నువ్వు వండుకో.
నీ బొందరా, నీ బొంద.
ఇది ఎక్కడ పెళ్ళెవరు? నాకు తిక్కేలేసింది అనుకో, బొక్కలిరగొట్టి కుక్కలకెత్తా కుక్కలకెత్తా.
లాజిక్లు మాట్లాడకండి సార్.
ఏ నువ్వు వండుకో.
నీ అక్క నిద్ర రాంది ఎట్లా వండుకో అన్నే?
లోకం మీద అందరి పిల్లలు భక్తితోటే చేస్తారా పూజ? భయంతో కూడా చేస్తారు కదా.
ఇంతకు నువ్వు భక్తితోటి ఎత్తానవా భయంతోటి ఎత్తానవా?
ఎందుకు పుడతారో కూడా తెలియదు. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
భక్తి లేదు, భయం లేదు. నేనేదో నా కోసం
నీకోసం
భక్తితో భయంతో ఈ రోజుల్లో కూడా నాలాంటి పిల్లలు ఉన్నారని రీల్ చేసి నిరూపించాలనుకున్నా, రీల్ చేసి నిరూపించాలనుకున్నా.
ఏంది ఏం చేసి
రీల్ చేసి? అరే తమ్మి నువ్వు కడియేరా.
కడి చేసేదేంటి? నువ్వు ఒకసారి జరుగు.
రీల్ బావా రీల్.
ఆ పొద్దు పొద్దున్నే చెద్దరు తీసి కాళ్ళు మొక్కి షూటింగ్ ఏంది, రీల్ ఏంది? మీ అక్క నువ్వు ఈ నక్క వినయాలేందిరా?
రీల్ బావా రీల్.
నీ రీలు పాడుగాను, దీని రీలు పిచ్చితోటి ఏది రీలో ఏది రీలో తెలుస్తలేదురా. తలకాయ ఖరాబ్ అవుతుంది. అసలు దీన్ని కాదురా, నిన్ను అనాలే. నీ ఎంకమ్మ ఆగురా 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 ఆగురా.
ఆగు బావా, ఆగు బావా, ఆగు బావా.
ఏ?
మా తమ్ముడిని ఇష్టపెట్టు.
ఇది బానే ఉంది భాగవతం. ఊరి మంగళం మీద పడ్డట్టు మీరు మీరు గొడవ పడి నా మీద పడతారు. ఎవరా ఎవరా?
పైకి కనపడవు గానీ మంచి comedy ఉంది నీలో.
అరే నువ్వు లేకపోతే అది రీల్ చేస్తుందారా?
ఆహా బాగుంది కథ. నేను లేకుంటే కాదు బావా, మా అక్క తలుచుకోవాలి గాని పాడ మీద ఉన్న పీనియన్ లేపు కూడా రీల్ చేపిస్తుంది, పీనియన్ లేపు కూడా రీల్ చేపిస్తుంది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అది మా అక్క కథ.
ఓ మీ అక్క సంగతి మా తెలుసురా. పని పాట ఇడిచిపెట్టి రీళ్లు చేస్తే ఏం కథ అన్నట్టురా.
దాని పనే కాదు బావా, నా పని కూడా జడగొడుతుంది.
ఏంద్ర బాబ్జీ ఇదే?
దాని పనే కాదు బావా, నా పని కూడా జడగొడుతుంది. పని పాత్ర పెట్టి మనం జాతర పోయినట్టు ఈ రీల్స్ కూడా ఏందో ఈ పిచ్చేందో నాకైతే అర్థం కావట్లే.
ఏముంది ఇందులో? నీ దైత్యం తప్ప నాకేం కనపడతలేదు.
అరే ఏ పని చేసినా రీల్స్ రీల్స్ అంటదిరా. అన్నం వండిన రీల్సే, కూర వండిన రీల్సే, పొలం కాడికి పోయిన రీల్సే, ఎటన్నా పోయినా రీల్స్ రీల్స్. మొన్న ఆ పక్క పొంటి ముసలామ తత్తే ఆడికి పోయి రీల్స్ చేస్తాంది. వాళ్ళు కూడా ముందుకు చెల్లు గుంజుకొని జేబులో పెట్టుకున్నారా. నీ అవ్వ ఎట్లయినా చేసి దీన్ని రీల్ ఆఫ్ చేసుడు బంద్ చేయాలరా బామ్మాది.
ఊరోనికి ఊరాపద అయితే ఊసుగంలోనికి దోమలాపద అన్నట్టు పొద్దున్న లేస్తే ఈ రీల్స్ పిచ్చేందో బావ దీనికి.
అరే ఇది రీల్స్ పిచ్చి మానేయకపోతే దీన్ని నేను వదిలేయడం ఖాయంరా, దీన్ని నేను వదిలేయడం ఖాయంరా.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
అంత పని చేయక బావు, నీ తాన రోజుకు ఒక్క రీలే చేస్తుందేమో. మా దానికి వచ్చిందనంటే రీల్స్ కంపెనీ పెడుతుంది, రీల్స్ కంపెనీ పెడుతుంది.
దేవుడా, ఇంత సున్నితమైన భాష ఎక్కడ నేర్చుకున్నావు బాబు?
అంతా మీ అయ్య చేసిన గావురం రా. గావురం గంజికెడుతున్నట, ఈపు దెబ్బలకేడ్చిందట, ఈపు దెబ్బలకేడ్చిందట.
అడిగిన దానికి సమాధానం చెప్తే తెలివితేటలు అంటారు.
ఏమన్నంటే గిట్టనంటది. అయితే కానీ బామ్మర్ది పొలం కాడికి పోదాం అత్తవారా.
సరే బావా, ఇంటికి పోయి ఇంత బోధిని వస్తా. ఇగో బావా,
ఏందిరా?
బా ఆ లసయమ్మ గడ మీద బొత్తలు ఎక్కుతాడా?
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
ఎక్కుతాన్రా.
అయితే ఓ 2 సీసాలు చెప్తావానే?
సరే చెప్తా. అరే నువ్వు చెప్పను రారా మరి, అర్థమైందా? లేట్గా పోతే మరి దొరకదు కళ్ళు.
అవురా శంకర్, మీ బామ్మారిది ఎక్కడ బా ఇంతవరకు రాకపోయా?
మా ఎంకడానే కళ్ళు చెప్పు బావా, కళ్ళు చెప్పు బావా అంటే చెప్పిన.
ఆ, ఆ,
ఆయనకి వచ్చేటప్పుడే సిలుకకు చెప్పినట్టు చెప్పిన. ఒరి వారి నీ కళ్ళు తీసుకుంటారా రా అన్న. అడుంగో మనం 2 లీటర్లు తాగినాం, మళ్ళా 2 లీటర్లు కూడా మొదలు పెట్టాం, ఇంకా అత్తలేడు.
ఆ, అబ్బా.
ఆంతోటి ఏడిపోయినా జాము జాము జాము. ఇంకో బావా సినిమా పోదాం బావా అంటాడే. సరే నీ టికెట్ తీసుకొని టాకీస్ కార్డు ఉంటా నువ్వు పోయి ఉండిపో బావా, మీ చెల్లెతో చెప్పేస్తా అంటాడా.
ఆ.
కథం టికెట్లు తీసుకొని సినిమాలో కూర్చుంటా, పేర్లు పడితే 2 పాటలు అయిపోయినాక అయ్యో బావా అనుకోకంటాడు. ఆడు ఏడికి పోయినా లేటు లేటు లేటు. ఫంక్షన్ పోయినా అరే ఏమైందా కలిసిపోదామని అంటే ఏమంటాడు చెప్పన్నా, నువ్వు ఆ బావని అత్తాను అంటాడు.
అచ్చి
కథం ఆ ఫంక్షన్ లో అందరు తిని ఇత్తారులు ఎత్తే మోపం అచ్చి ముఖం కనిపించి పోతాడు, తినడు ఏం చేయడు.
అచ్చి
ఆ తోటి ఏడికి పోయినా జాము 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 అని పుట్టిన సంధి టైంకు ఎక్కడికి వచ్చింది లేదు, ఎక్కడికి చేసింది లేదు, ఎవరితో కలిసి తిన్నది లేదు, కలిసి మందు తాగింది లేదు.
చి తాగు.
అబ్బబ్బబ్బా, ఇక ఆడ అత్తే రాని లేకపోతే లేదు, మనం ఏం చేస్తాం? తాగు.
అవరా శంకర్, మీ బామ్మారిది ఇంకా రాకపోయా, ఎప్పుడో వస్తా అన్నాడు.
మాత్రకాని పంపిస్తే మాసం వెళ్ళినాక అత్తడే, ఆంతోటి గట్టుంటది కథ. ఏం చేయాలి? ఏ అగరాడు ఇగరాడు ఆంతోటి.
అచ్చి అరే వచ్చిండ్రా శంకర్ మీ బామ్మారిది.
ఓ బావా, నేను రాకముందే స్టార్ట్ చేసారు కదా.
ఇక ఇప్పుడు ఎందుకు వచ్చినావురా? రేపు పొద్దునరా, నీకు మానం లేదా రబ్బా అమ్మారిది? కళ్ళు చెప్పు అన్నావు, చెప్పినాక 6 గంటలకు వస్తాను, కూర్చో.
తిట్టకు బావా, తిట్టకు కానీ గ్లాస్ అందుకో. రానా?
ఎప్పుడు గింతే ఈడు ఈరోజంతా కలిసిందానే, చుట్టాలల్లా కలవడు, ఎల్ల కలవడు.
అచ్చి
తిట్టకు బావా, తిట్టకు.
తిట్టపోతే ఏం చేయాలి? ముద్దించుకో అన్నారా నిన్ను?
ఎవడంత హ్యాపీగా ఉండాలనుకుంటున్నాడో అంత హ్యాపీగానే ఉన్నాడు.
బొత్తల కళ్ళంటివి, బొత్త వరకు తిని రాబడుతుంది. ఏయ్
రానా అందుకో.
అందుకున్నదందుకే ఉన్నావు నీకు. నీ నవ్వు చూడు, చిలుక నవ్వు. ఇచ్చిందే ఇట్టాన్ని బుక్తాడు, తాగురా.
ఇప్పుడు చెప్పు బావా, నా గురించి ఏమో చెప్తాను.
ఓ నీ గురించి అందరు చెప్పన్నారా ప్రత్యేకంగా? ఊళ్ళో అందరు తెలియదా? ఏమంటావే రావన్నా?
అవురా అవురా, అంతేరా శంకరి.
ఓ పోయి పోయి మాటలు సందు దొరికినా కానీ సకినాలు పోసినట్టు పోతూనే ఉన్నావు కదా.
ఉన్న మాట అంటే ఉలికెక్కువట. చూసినవానే రావన్నా, ఎప్పుడు నా విన్నాడు పోసుకుంటాడు ఈడు.
లేట్ అయిందా బావా?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా కమలా సార్.
చూసినవానే రావన్నా, లేట్ అయిందా అంటాడు. మనకు కళ్ళు పోసిన గౌడన్న ఇంటికి పోయి తానం చేసి అన్నం తిని పండుకొని మళ్ళా సాయంత్రం తాళ్ళకి వచ్చే టైం అయిందిరా. నీకు అర్థమైతుందా? ఇంకా లేట్ అయిందా బావా అంటాను. మానం తక్కువడా? మానం అనిపించలేదారా? కళ్ళు కోసం ఆశపడితే పానం నా కళ్ళల్లకి వచ్చిందిరా, పానం నా కళ్ళల్లకి వచ్చిందిరా.
పోలా అదిరిపోలా.
అయితమైతే చేసుకున్నందుకు చెరుకోసేపు అన్నట్టు తప్పుతుందారా బామ్మది? ఏమన్నా నిన్ను అన్నాననుకో, మళ్ళీ నీ చెల్లె పోయి చెప్తావు, మళ్ళీ నీ చెల్లెతో నాకో బాధ. అయితమే పాటు రోలు అట రోకలు చెప్పుకున్నదట, గట్లున్నదే నా కథ రావన్న. ఇంకా లేట్ అయిందా అంటాడు పాటు. కానీ ఇక
అయితాం కానీ బావా, తాగితే నీకెక్కిందా నాకెక్కిందా? ఏం మాట్లాడుతున్నావు?
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
నేనేం మాట్లాడినరా?
చూసినావా అని రా అన్న, మా అక్కను పట్టుకొని చెల్లి అంటాడు. ఈయనకెక్కిందా నాకెక్కిందా? కళ్ళు అదిరింది బా. ఎవరు పోసిండ్రే?
ఏ మా లచ్చ చిన్న బాబు కొడుకు పోసిండ్రా.
వాడు పట్టణంలో చదువుకుంటాడుగానే.
ఎంత చదువు చదివినా కుల వృత్తికి సాటి రాదు గువ్వల చెన్న అని అట్టిగానే అన్నారు అరబామార్ది.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
బా, అంత చదువు చదివి తాళ్ళెక్కుడైందే.
మరి ఏం చేయమన్నావురా అని గాశారం అట్లున్నది.
ఇది ఎట్లుంది ఎరికేరా? ఎంబీబీఎస్ చదివి మెడికల్ షాప్ పెట్టుకున్నట్టుంది. ఎంబీబీఎస్ చదివి మెడికల్ షాప్ పెట్టుకున్నట్టుంది.
ఏదో తేడాగా ఉందేంటి?
నువ్వు పోయి బా, నువ్వు పోయి.
ఓరి వారి, ఎవల గాశారం ఎట్లుంటదో మనము అట్లా ఎక్కిరియద్దురా. మనం ఏమన్నా రాసుకొని పుడతామా రా?
చాలు చాలు చాలు.
ఇవాళ నీ అయ్య సంపాదించిన కూర్చొని తింటాను, అలా పరిస్థితి మంచిగా లేదు, ఉన్నంత చేసుకుంటారు. మనం ఒకళ్ళు ఏలెట్టి పెట్టి చూడొద్దురా. తలందన్నటోడు ఉంటే తాటింది అన్నటోడు ఉంటాడట. ఒకళ్ళు చూసి నవ్వుతే ఆ పరిస్థితి కూడా మనకు రావచ్చు. ఇవాళ రేపు ఏం జరుగుతుందో చూస్తానువా? ఓడలు బండ్లు అయితేనే, బండ్లు ఓడలు అయితేనే. ఏమంటావే రావన్నా? అయితేనే గాని ఇంతకు లేట్ ఎందుకు అయిందిరా?
కలుకని బయలుదేరినే అక్క రీల్ షూట్ చేద్దురారా అన్నది. అక్క రీల్ షూట్ చేద్దురారా అన్నది.
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతుంటే.
ఇంకో తాప మీ అక్క రీల్ షూట్ నువ్వు చేసినావనుకో, నిన్ను నేను షూట్ చేస్తారా ఏమనుకుంటాను?
ఏం చేయాల బావా, ఏడ్చి బెదిరిస్తుంది, ఏడ్చి బెదిరిస్తుంది.
తినమరిగిన కుక్కాట ఇల్లెక్కి మురిగిందట. నువ్వు ఒకసారి ఏనని చెప్పురా, అదేం చేస్తుందా నేను చూస్తా.
ఏం చేస్తుంది బావా, ఇద్దరి మీద అలుగుతుంది, ఇల్లు బీకి పందిరేస్తుంది.
ధనాలు దంగకుండా దాని కూరే మంచిగున్నదని ఇన్ని రోజుల సంది నెట్టుకుంటా రా. ఇసుంటి పెళ్ళాం ఎసుంటోనికి దొరకదురు.
ఎందుకే బావా ఊకే గట్లంటావు?
అవో మోసేవాడికే తెలుసురా కాబట్టి బరువు.
ఓ నువ్వే మొత్తం కావాలి బరుగు, లోకం మీద మొత్తం లేదా అయింది?
ఏమిరో తాగి బగ్గ మాట్లాడతాను
ఈ మాత్రం దానికి నన్ను సలహా అడగడం ఎందుకో?
చూసినావా రావన్నా?
తాగే మాట్లాడతానా? ఇదేంది? ఆ
ఏందని బాగా అంటాను, ఏందని బాగా అంటున్నావు?
ఏ శంకర్ శంకర్, ఆగు, ఆగు, శంకర్, ఆగు, ఆగు.
చిన్న పెద్ద చిన్న పెద్ద తెలియదా? బాగా బాగా మాట్లాడారా? ఇప్పుడు ఏందిరా, ఏంది చెప్పు, ఏంది?
ఏమైందా? యువరంగల కోడలు ఇడుపు కాగితం ఇచ్చి అత్త నీ కొడుకు బాగుండా అని అడిగినట్లుంది.
నీకు ఎందుకే కుర్రోళ్ళు కుర్రోళ్ళు ఉన్నాడు ప్రతిదానికి సిద్ధమైపోతారు ఊరికనే. ఏమి?
రావన్నా చూసినావా, నేనేం మాట్లాడతానా ఆడేం మాట్లాడతాను? ఆడు మాట్లాడే మాటలకు ఏమన్నా అంతు పంతను ఉన్నదా? ఓరు వారి తాగిందే గింత, నువ్వు గంతగానం ఎందుకే కుడతానవురా? తాగితే నీకు ఎవడు ఏర్పడతలేరురా. బావని తెలుస్తలేను, పక్కోళ్ళు తెలుస్తారా నీకు? బావని తెలుస్తలేను, పక్కోళ్ళు తెలుస్తారా నీకు?
నీ బాధేంటి బామ్మర్ది?
అబ్బో నువ్వు కాక పోయి సీస కళ్ళు, సీస కళ్ళకే నీ సోయి తప్పినా? నీ కథ ఎట్లుంటది అంటే అంబలు పోసి గొంగలు తెప్పినట్టు ఉంటది.
ఆ శంకర్ పోంపా, ఇక అయిపోయింది, ఏదో అయిపోయింది పా.
నాకు ఇంకో సీస కావాల్సిందే కళ్ళు.
అవ్వో మంచోడు మంచోడు అంటే వెనకడికే నీయాసుంటాడా, మంచం ఎక్కి కూర్చున్నాడట. దీనికే ఆగుతలేవు, ఇంకా సీస తాగితే ఇంకేం ఆగం చేస్తావురా? సీస ఏం లేదు, పోదాంపా. అగో మళ్ళా మారి చెయ్యి.
చాలా మంచివాడురా, కాస్త ఆవేశం ఎక్కువ.
హాయ్ అండి, నేను మీ రవలి. చూసిర్రా బావ బామ్మర్దులు ఎట్లా కొట్లాడుతుర్రో? ఈదుల్లో పోయినోడు ఇల్లు కాలిన రాడు, తాళల్లో పోయినోడు తండ్రి చచ్చిన రాడు. ఈ సాత్రం వీళ్ళతోటే పుట్టింది. అగో చూడుర్రి ఎట్లా కొట్లాడుకుంటారో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయర్రి, లైక్ కూడా చేయర్రి. ఇది ఒక్క రోజులో వైరల్ కావాలి అంతే. మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, మొత్తం వైరల్ కావాలి. ఎందుకంటే వాళ్ళు అంతగానం కొట్లాడతారు. చూడు ఎట్లా కొట్లాడుకుంటారో. అగ్గో కన్ని దెబ్బలు తింటారు. వైరల్ చేయర్రి ప్లీజ్. పెరుగల్ల పెద్దిరెడ్డి బిడ్డనో రామశిలక, గౌరాలే నన్ను చేసి పెంచనే రామశిలక. పెరుగల్ల పెద్దిరెడ్డి బిడ్డనో రామశిలక, గౌరాలే నన్ను చేసి పెంచనే రామశిలక. పెరుగల్ల పెద్దిరెడ్డి బిడ్డనో రామశిలక. అగో ఎక్కడికి పోతాను?
నీకు ఎన్నిసార్లు చెప్పండి బయటికి పోంగా ఎక్కడికి పోతానని అడగద్దని.
నేను కూడా ఎన్నిసార్లు చెప్పాలి? నేను చెప్పకముందే నువ్వు చెప్పాలని ఎప్పుడైనా చెప్పినా చెప్పు.
అబ్బా పొద్దు పొద్దున నీ నోట్లో నోరు పెట్టిన చూసినామానే, నాది బుద్ధి తక్కువ, నన్ను వదిలే.
అబ్బో నిన్నెవరో పట్టుకొని ఉన్నారు, 6 అడుగులు అందగాడు అని నేను పట్టుకొని ఉంటా. పోతలివా, టైం అంతా వేస్ట్. పెరుగల్ల పెద్దిరెడ్డి బిడ్డనో రామశిలక, గావురాలే నన్ను చేసి పెంచనే రామశిలక. పట్టు సీర కట్టుకున్న సుఖబొట్టునే.
అన్నా బయటికి పోతే జర బండికి రాదే.
ఎవర్రా ఈడు ఇల్లు గాలి కొడితే బొగ్గులు కాల్చుకున్నటోడు ఆ చీకిలకి ఎట్లా అన్నాడట. గట్లున్నది నీ కథ.
నా మీద కోపం ఆయన మీద ఎందుకు చూపిస్తాను? ఏమనుంటే నన్నాను.
అమ్మా అబ్బా నువ్వు అంటే భయం, గజ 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 వణికిపోతానా, గజ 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 వణికిపోతానా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నీ అబ్బా నీ నన్నంటే ఓ పంది విన్నో కుక్క విన్నో పెట్టానా నానే.
అమ్మా ఇప్పుడు నువ్వు నన్ను పందన్నావా?
ఏ లేదు ఫిగ్గు. అబ్బా సాత్రానికి సూత్రానికి తేడా తెలియని దాన్ని నిన్ను నేను ఎట్లా చేసుకున్నానే?
నన్ను పందంటావా?
అబ్బా ఏడవకే, నా బుజ్జి కాదు, నా కన్న కాదు, నా బంగారు కొండ కాదు.
అబ్బో నువ్వు బతిలాడుతుంటే మస్తు అనిపిస్తాంది. మళ్ళీ బతిలాడు, మళ్ళీ బతిలాడు,
ఏంది అబ్బా ఇది పిచ్చిది అయింది.
బతిలాడు.
అప్పుడప్పుడే ఎడుతుంది, అప్పుడప్పుడే నవ్వుతుంది, ఏం అర్థం కాదు.
ఇగో ఎదిరింటాడు వాళ్ళ ఆయనకి ఎదురెత్తే మంచి జరిగిందట. నీకు కూడా రమ్మంటావు చెప్పు.
ఏంది మరి వాళ్ళ ఆయన ఒప్పుకుంటాడా? మరి ఆమె ఏం ఫీల్ కాదా?
సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు.
నన్ను రమ్మంటావా అని అడుగుతున్నా.
నీ అబ్బా నువ్వు ఎనుకుంటేనే నా బతుకు అల్లకొల్లమైంది, నువ్వు ఎదురత్తే ఇక తుఫానేనే. ఇగో నువ్వు అరవగ్గాని లోపల పోయి అరకప్పు చాయ్ పెట్టుకో, తాగి పెట్టి బయటికి పోతా, అర్థమవుతుందా? హలో చెప్పరా రమేష్, ఏంది కట్టకాడున్నావా? ఏం చేస్తాను? చేపలు పడతానవా?
చేపలా? అబ్బా తెమ్మనే, తెమ్మను తెమ్మను, మనకు కూడా తెమ్మను, తెమ్మని చెప్పి తెమ్మని చేపలు.
ఆగు మాట్లాడతాను కదా.
పెద్ద చేపలా చిన్న చేపలా?
నీ అవ్వ ఆడు మాట్లాడేది ఏమీ నచ్చలేదు.
తెమ్మని,
అరే నువ్వు ఒక నిమిషం ఆగురా, ఓ నీసు కొట్టుదానా, చేపల పేరు తీయంగానే నీ నోట్ల నీళ్లు ఊరుతానాయా అనే. ఆయన తెమ్మాను తెమ్మాను అంటానావు, ఆడు శంకర్ గాడు అనుకుంటానావా? గాలం ఇట్లేసి ఇట్లా చేపలు పట్ట ఆడు రమేష్ గాడే. ఆయనకు అసలు గాలానికి ఎర్రగుచ్చుడే రాదు, చేపలు ఏడ పడతాడే.
పట్టిన కడిగి తెమ్మని, పట్టిన కడిగి తెమ్మను,
నీ అవ్వ ఇదోతి.
పట్టిన కడిగి తెమ్మనంటే
అబ్బా అమ్మ పైన తాడు ముసలోని ముట్టికే సరిపోలేదట, ముసలోని ముట్టికే సరిపోలేదట.
తగ్గేదలే.
నీ అవ్వని ఆడు పట్టిన చేపలు ఈ అమ్మకు సరిపోతాయట. అయితే కానీ నోరు మూసుకొని చాయ్ అయిపో.
ఛీ తెత్తది.
అబ్బా చేపలంటే చాలు. అబ్బా సందులో కూర్చుంటది నా పెళ్ళం. ఇంకా నయ్యం చింతపండు నానెత్త, కొత్తిమీర ఉల్లాకు మెంతాకు కూడా తెమ్మండే. ఏంది చాయ్ మాడ వాసన వస్తుంది, కొంపదీసి చాయ్ పెట్టి రీల్ చేస్తాంది ఏంది? ఓసే ఏం చేస్తానా, చాయ్ మాడిపోయిన వాసన వస్తుంది.
కావాలనే మాడగొట్టినా, నాకు తెలియదు అనుకుంటున్నావా?
ఏ
రీల్ కోసమే చేస్తాను ఇదంతా.
ఓ నీకంటే మన్ను ఒకసారి బయటికి రా.
నాకు తెలియక మాడగొట్టినా అనుకుంటున్నావా? రీల్స్ కోసమే మాడగొట్టినా.
టూ మచ్ రే, టూ మచ్.
నీ రీల్స్ తీసుకుపోయి బొందల గడ్డ మీద పెట్టా, ఎప్పుడో అప్పుడు ఈ రీళ్లతోటి నన్ను చంపటట్టే ఉన్నవే.
ఎంతకు తెగించారా?
ఏం బా సంపుడికి ఇప్పుడు అంటారు, కొంపదీసి పచ్చి సాడతారా అయింది?
నీ నీ
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఏం బావ గంత కోపంగా ఉన్నావు?
ఏం లేదురా బామ్మాది, ఇంకో మీ అక్కను సాగు పెట్టుకురమ్మన్నా మార్చి బొగ్గులు తీసుకొచ్చి నా చేతిలో పెట్టిందిరా.
పాలు లేవేమోనే.
ఇలా ఉండాలి అలా ఉండాలని మా నాన్నే చెప్పలేదు.
దొందు దొందేరా, దొందు దొందేరా.
మళ్ళీ వేస్తాడు.
ఎద్దు వెళ్తారట, దూడను కొట్టవలా కట్టే అన్నారట. ఎన్నికడికి నీస్తుంటారు. మీ అక్క నువ్వే, నువ్వు నువ్వే, మీకు దండవురా, మీరిద్దరు మాస్టర్ పీసులు.
అసంభవం, కుదరదు.
బా బా బా.
ఏందిరా?
బా నేనొస్తా.
తమ్మి ఆగురా.
మళ్ళీ వస్తా అక్క. ఆయన అనుడికి నువ్వు చేసుడు సరిపోయింది.
అగో నేనేం చేసిన తమ్మి?
నువ్వేం చేయట్లేదా ఆయన బాధ. మొగుడికి ఇంత టీ పెట్టడం, టిఫిన్ పెట్టడం, ప్రేమగా ఇంత ముద్ద పెట్టడం ఏమన్నా ఉందా? లేదే.
నా హెల్త్ అసలు ఏం బాగాలేదు సార్.
ఫోన్ కనిపిస్తే చాలు రీల్స్ రీల్స్ రీల్స్, పొద్దుస్తమానం అదే పని. ఇప్పుడు కూడా ఏడ్చేది వదిలిపెట్టి మళ్ళీ రీల్స్ కోసం ప్రయత్నిస్తున్నావు. ఎలక చేస్తే పిల్లి మూచపోతాది.
ఏంద్రా అన్నావు?
ఎలక చేస్తే పిల్లి మూచపోద్దా అన్న.
ఇక్కడ ఎలుక ఎవరు పిల్లారు?
ఏమోలే, నీకు అర్థమైంది అనుకున్నా. ఇంతకీ బావ ఎక్కడా?
అగో అక్కడ కూర్చున్నాడు కదా.
మీరు నిద్ర పట్టినా కూడా చేస్తే బయటకు వెళ్ళి కూర్చున్నా.
ఎందుకే అక్కడ కూర్చోబెట్టినావు?
రీల్స్ కోసమే తమ్ముడు.
నీ రీల్స్ పిచ్చి తగలబడా, నీ రీల్స్ పిచ్చితో నా ఇజ్జత్ పోతుంది. అక్కడ కూర్చోబెడతారా?
కొత్తగా పోయేది ఏముంది తమ్ముడు. సరే కాని తమ్ముడు, చాయ్ తీసుకొత్తా, ఈయన్నే కూసో. వచ్చినాక మళ్ళీ రీల్స్ చేద్దాం, సరేనా?
రవలి రవలి బయటికి రావే.
మేము నిద్రపోం సార్.
ఏమైంది? లొట్టి మీద కాకి లెక్క అర్తాను.
లొట్టి మీద కాకి లెక్క వదులుడు కాదే, ఇది ఏం పని చేసినావు? ఆ గీ రీలు గిల్లు ఎందుకు పెట్టినవే? అవ్వా ఇది వైరల్ అయింది, బావా బామ్మార్దులు కళ్ళు దాగి కొట్టుకుంటారని పెడతావానే. అవ్వా ఇంకో ఎంత వైరల్ అయిందో చూడు.
మస్తు వైరల్ అయింది.
అయిందే.
ఎన్ని లైక్లు చూడు.
5000 లైకులు వచ్చినాయి, 1,00,000 యూజ్ అయింది. నీ అవ్వ ఇంకా కళ్ళు దాక్కునేది బామ్మ బామ్మార్దులు అని పెడతావానే. నీ అవ్వ మీ తమ్ముడు నేను కృష్ణార్జున్ లెక్క ఉండటోళ్ళం, శత్రువులను చేసినావు కాదే, కొట్టుకునేటట్టు చేసినావు నువ్వు మళ్ళా.
సంబంధం లేకుండా మాట్లాడుతున్నాడు ఎవడీడు?
అగో నేను కొట్టుకోమన్నప్పుడు కొట్టుకున్నారా మీరు? మీరు కొట్టుకుంటేనే కదా నేను తీసింది.
నీ అవ్వ తాగినప్పుడు మేము మంది అనుకుంటాం, తెల్లారి కలిసి ఉంటాం. తాగిన నోరు ఐందాలు బుక్కిందట, అయినా మమ్మల్ని రోడ్డు పాలు చేసినావు కానీ ఇక నువ్వు నాకు అవసరం లేదు. ఇంకో కట్టు బట్టతోటి నీ అవ్వగారు ఇంటికెళ్ళు, పోవే పో.
అగో నేను నెడతానవేంది?
నెట్టపోతే పోనీ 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 అనుకుంటా ఉవ్వ ఉవ్వ దగ్గిన రీలే పిచ్చిన రీలే ఎవరు ఇజ్జత్ మానం చిత్తవే. ఇంకా నయ్యం నేను తానం చేయంగా బాత్రూంలోకి వెళ్ళి తీయలే.
అబ్బా ఎప్పుడు ఐడియానే రాలేదే.
అంతేనా? నిన్ను పోయి పీకు నడువే.
అరే ఏం బా ఇది ఏంది?
అరే నువ్వు నేను ఎప్పుడన్నా కొట్టుకున్నావారా?
లేదే.
తిట్టుకున్నావారా?
లేదు.
కొట్లాడుకున్నావా?
కొట్లాడుకోలేదు.
లేకపోతే నిన్ను నేనేమన్నా అన్ననా?
ఏమనలేదు.
నువ్వు నన్ను ఏమన్నా అన్నవా?
అనలేదే.
అయ్యో మన కొంప ముంచింది కాదురా, అయ్యో మన కొంప ముంచింది కాదురా.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా.
మనం ఆ రోజు చింత చెట్టు కింద తాగి మనం జోకులా కొట్టుకునే ఆ రీలు పెడితే లచ్చలు లచ్చలు చూసి వచ్చి వైరల్ అయినాం కాదురా. బయటికి పోతే బామ్మ బాబార్దులు కొట్టుకున్నారని ఇజ్జత్ మానం తిత్తారా కాదురా. ఇంకో మీ అక్క గంత పని చేసిందిరా.
అవునా?
నిద్ర ఎలా వస్తుంది?
బావ బామ్మార్దులు కొట్టుకున్నారని రీలు పెట్టి మన పరువు మొత్తం తీసింది కాదురా.
నువ్వు నన్ను అస్సలు లెక్క చేయట్లేదురా.
నేను లెక్కల్లో వీక్లే.
దీని టార్చర్ ని భరించలేదురా. మీకు దండం పెడతా, దీని ముఖం నాకు ఉంచకు, దీన్ని తీసుకొని వెళ్ళిపోరా.
బా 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 బా.
ఇగో మీకు ముచ్చట చెప్తా, మా ఆయనకు నాకు మస్తు లొల్లైంది. మా ఆయన నన్ను ఇష్టపెట్టిండు. ఇక మా ఇంటికి పోయి మస్తు రీల్స్ చేస్తా, మస్తు వైరల్ అయితే ఇక రీల్సే రీల్స్ చూస్తూనే ఉండరు మీరు ఇక రీళ్ళను, సరేనా?
నీ అప్ప నిన్ను చంపేస్తానే, నిన్ను చంపేస్తానే, నిన్ను చంపేస్తానే నీ అప్పని.
మీకోసం
అట్లా భయం కొద్దన్న రీల్ చేసుడు మారుతావంటే నా మొగడు ఇడిచిపెట్టిండు, నాకు మంచిది నాకు మంచిది అంటానా? ఇంకో తప్ప రీల్ చేస్తావా? ఇంకో తప్ప రీల్ చేస్తావా? తప్పైనాను, తప్పైనాను, చెంపలేసుకో లేదా ఇక తప్పైందని ఒప్పుకున్నదే. ఇక రా, నిన్ను లోపలే స్థానం ఎత్తా దామ్మత. Hi friends,
Hi friends, welcome to Suri TV. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన కోసం మా ఛానల్ ని
సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా గా గంట అయితే గట్టి కొట్టురి. అందరికి కొత్త సంవత్సరం శుభాకాంక్షలు ముందుగా చెప్తాను.
శుభాకాంక్షలు, Happy new year.